జడ్చర్ల పట్టణ కేంద్రంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జడ్చర్ల మున్సిపాలిటీ, జడ్చర్ల మండలం బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ మతతత్వ పార్టీ, మతాల పేరుతో రెచ్చగొట్టి చిచ్చు పెట్టడం తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉత్తుత్తి గ్యారంటీలతో ప్రజలను మభ్యపెడుతున్నారు. ఈ రెండు జాతీయ పార్టీల వల్ల తెలంగాణకు ఒరిగిందేమీ లేదు. ఈసారి మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డిని గెలిపిస్తే పాలమూరు అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ సి లక్ష్మారెడ్డి, మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
పోతాయి, గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్లో మనం గెలిపించుకున్నాం అనుకోండి ఎంపీ గారిని, ఖచ్చితంగా ఎంపీని గెలిపించుకున్నట్లయితే మళ్ళీ అందరికీ చిగురిస్తుంది. అయిపోయారు వచ్చేసి నెక్స్ట్ లోకల్ బాడీ మేమే వస్తే గెలుస్తాం, కౌన్సిలర్లు గెలుస్తాం, ఎంపీటీసీలు గెలుస్తాం, జడ్పీ చైర్మన్లు అవుతాం, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వస్తే ఎమ్మెల్యే కూడా గెలుస్తాం అనేది వస్తుంది. వాళ్ళు చెప్పేటువంటిది మీరు ఎట్లా తీసుకుపోవాలంటే, వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రో వాళ్ళు చెప్పినట్టే మీరు జనాలు తీసుకుపోండి. ఇంటింటికి పోయి ప్రతి గ్రామ గ్రామంలో, ప్రతి గడప గడపకు రైతులు ఉంటే రైతుల దగ్గర పోండి. మేము ఉన్నప్పుడు ఎట్లుండే, నెల రోజుల్లో ఇంత మార్పు ఎందుకు వస్తుంది, ఎట్లొస్తుంది మార్పు? వాళ్ళకి రైతుల పట్ల ప్రేమ ఉందా, మాకుందా? ప్రతి ఒక్కరిని సాధ్యమవుతుందా ఇవన్నీ? పెన్షన్లు వచ్చినాయా? పెన్షన్లు ప్రతి మహిళకు పెన్షన్ వస్తే వాళ్ళకి ఏంది, ఏకపోతే మాకేంది? రైతు బంధు 14,000 వస్తే వాళ్ళకి ఏంది, రాకపోతే మాకేంది? నీళ్ళ ప్రాబ్లం మంచిగా ఉందంటే వాళ్ళకి ఏంది, అంతకన్నా బాగుందని లేదంటే మాకేంటి? కరెంట్ ప్రాబ్లం మంచిగా ఉందంటే వాళ్ళకేంటి, లేక మాకేంటి? మీ పిల్లలకు స్కూటీలు వచ్చినాయా, రాలేదు, వస్తే వాళ్ళకేంటి, లేకపోతే మాకేంటి? 2000 పెన్షన్ 4000 అయిందా, అయితే వాళ్ళకేంది, కాకపోతే మాకేంటి? రివర్స్లో పండి, రివర్స్లో పోయి ఏ హామీలు ఇచ్చారో ఒక్కొక్క హామీ, ఒక్కొక్క 420 హామీలను గంటాపదంగా బుక్ తీసుకొని తిరగండి, తిరగండి. ఖచ్చితంగా మనకు పూర్వవైపు వస్తుంది. త్వరలోనే మరి ఎంపీ గెలిపించుకున్నట్లయితే మళ్ళీ బ్రహ్మాండంగా అవుతుంది. ఈ 5 ఏళ్ళు ఖాళీ ఉంటే మీరు వదిలిపెట్టండి. ఈ 5 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మొత్తం అయిపోగొట్టుకొని మొత్తం నీళ్ళు తెస్తుంది, చెరువులు కుంటలు నింపి ఇక్కడ ఇంకా దారికి ఇట్లా పడుతుంది. ఈ నుంచి కొత్తకోట వరకు మన తెలంగాణ మొత్తం ఆడ వరకు అల్లాపూర్ వరకు ఇండస్ట్రీస్, మంచి మంచి కంపెనీలు ఎన్నో వచ్చేవి, నీళ్లు ఉన్నాయి, మంచి వనరులు ఉన్నాయని చెప్పి ఎన్నో పని కష్టపడి పనిచేసే మనస్తత్వం మనుషులు ఉన్నాయని చెప్పి ఎన్నో వచ్చేవి. మనం ఎక్కడో బతకని ఎక్కడికి దుబాయ్ పోయినాము, బొంబాయి పోయినాము, లండన్ పోయినాము అని అనేది ఈయనే బతకనికి మనకు ఆదాయం ఉంటుండే, బతకడానికి ఎంతోమంది ఇక్కడికి వచ్చే పరిస్థితి కల్పిస్తుంటే. ఆ దిశలు మా అందరికీ కూడా ఏంటంటే ఈ జిల్లాను ఎట్లా డెవలప్ చేయాలి, జిల్లాను ఏ రకంగా తీసుకురావాలి, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ ఎక్కడ హైదరాబాద్ మీద ఆధారపడకుండా మహబూబ్నగర్ మీద, జడ్చర్ల మీద, ఇక్కడున్న ఈ జిల్లా ఉమ్మడి జిల్లా మీద ఆధారపడి బతకాలి అన్నిటికి కూడా అని ఆలోచన చేసినాం.
అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మేము తిరుగుతుంటే ప్రతి దగ్గర కసి కసితో ఉన్నారు అందరు కూడా. రైతులు నిన్న ఒక దగ్గర తిరుమలగిరి దగ్గర రైతులు పోతూ పోతూ రైతులు అడిగితే ఏడుస్తూ ఉన్నారు. ఇటుక బట్టల కార్మికులు అడిగితే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వాళ్ళు. ఎవరు సార్ పట్టించుకునే నాదులు లేదు సార్, ఇట్లా అయిపోతుంది సార్ అని చెప్పి. కనుక దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ పాటుపడాలా, బూత్ల వారిగా ఎన్నుకొని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి కృషి చేయాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. పోతాయి, గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్లో మనం గెలిపించుకున్నాం అనుకోండి ఎంపీ గారిని, ఖచ్చితంగా ఎంపీని గెలిపించుకున్నట్లయితే వాళ్ళందరికీ చిగురిస్తుంది. అయిపోయారు వచ్చేసి నెక్స్ట్ లోకల్ బాడీ మేమే వస్తే గెలుస్తాం, కౌన్సిలర్లు గెలుస్తాం, ఎంపీటీసీలు గెలుస్తాం, జెడ్పీ చైర్మన్లు అవుతాం, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వస్తే ఎమ్మెల్యే కూడా గెలుస్తాం అనేది వస్తుంది. వాళ్ళు చెప్పేటువంటిది మీరు ఎట్లా తీసుకుపోవాలంటే, వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు, వాళ్ళు చెప్పినట్టే మీరు జనాలు తీసుకుపోండి. ఇంటింటికి పోయి ప్రతి గ్రామ గ్రామంలో ప్రతి గడప గడపకు రైతులు ఉంటే రైతుల దగ్గర పోండి, మేము ఉన్నప్పుడు ఎట్లుండే, నెల రోజుల్లో ఇంత మార్పు ఎందుకు వస్తుంది, ఎట్లొస్తుంది మార్పు? వాళ్ళకి రైతుల పట్ల ప్రేమ ఉందా, మాకుందా? ప్రతి ఒక్కరిని సాధ్యమైతే ఇవన్నీ. పెన్షన్లు వచ్చినాయా? పెన్షన్లు ప్రతి మహిళకు పెన్షన్ వస్తే వాళ్ళకి ఏంది, ఏకపోతే మాకేంది? రైతు బంధు 14,000 వస్తే వాళ్ళకి ఏంది, రాకపోతే మాకేంది? నీళ్ళ ప్రాబ్లం మంచిగా ఉందంటే వాళ్ళకి ఏంది, అంతకన్నా బాగుందంటే లేదంటే మాకేంటి? కరెంట్ ప్రాబ్లం మంచిగా ఉందంటే వాళ్ళకేంటి, లేక మాకేంటి? మీ పిల్లలకు స్కూటీలు వచ్చినాయా? రాలేదు, వస్తే వాళ్ళకేంటి, లేకపోతే మాకేంటి? 2000 పెన్షన్ 4000 అయిందా? అయితే వాళ్ళకేంటి, కాకపోతే మాకేంటి? రివర్స్లో పోండి, రివర్స్లో పోయి ఏ హామీలు ఇచ్చారో ఒక్కొక్క హామీ ఒక్కొక్క 420 హామీలను గంటాపదంగా బుక్ తీసుకొని తిరగండి, తిరగండి, ఖచ్చితంగా మనకు పూర్వవైపు వస్తుంది. త్వరలోనే మరి ఎంపీ గెలిపించుకున్నట్లయితే మళ్ళీ బ్రహ్మాండంగా అవుతుంది. ఈ 5 ఏళ్ళు ఖాళీ ఉంటే మీరు వదిలిపెట్టండి. ఈ 5 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మొత్తం అయిపోగొట్టుకొని మొత్తం నీళ్ళు తెస్తుంటుంది. చెరువులు కుంటలు నింపి ఇక్కడ ఇంకా దారికి ఇట్లా పడుతుంది. ఈ నుంచి కొత్తకోట వరకు మన తెలంగాణ మొత్తం ఆడ వరకు అల్లాపూర్ వరకు ఇండస్ట్రీస్, మంచి మంచి కంపెనీలు ఎన్నో వచ్చేవి. నీళ్లు ఉన్నాయి, మంచి వనరులు ఉన్నాయని చెప్పి ఎన్నో పని కష్టపడి పనిచేసే మనస్తత్వం మనుషులు ఉన్నాయని చెప్పి ఎన్నో వచ్చేవి. మనం ఎక్కడో బతకని ఎక్కడికి దుబాయ్ పోయినాము, బొంబాయి పోయినాము, లండన్ పోయినాము అని అనేది. ఈయనే బతకనికి మనకు ఆదాయం ఉంటుండే, బతకడానికి ఎంతోమంది ఇటు వచ్చే పరిస్థితి కల్పిస్తుంటుంది. ఆ దిశలు మా అందరికీ కూడా ఏంటంటే ఈ జిల్లాను ఎట్లా డెవలప్ చేయాలి, జిల్లాను ఏ రకంగా తీసుకురావాలి, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ ఎక్కడ హైదరాబాద్ ఆధారపడకుండా మహబూబ్నగర్ మీద, జడ్చర్ల మీద, ఇక్కడున్న ఈ జిల్లా ఉమ్మడి జిల్లా మీద ఆధారపడి బతకాలి అన్నిటికీ కూడా అని ఆలోచన చేసినాం. అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మేము తిరుగుతుంటే ప్రతి దగ్గర కసి కసితో ఉన్నారు అందరు కూడా. రైతులు నిన్న ఒక దగ్గర తిరుమలగిరి దగ్గర రైతులు పోతూ పోతూ రైతులు అడిగితే ఏడుస్తూ ఉన్నారు.
ఇటుక బట్టిల కార్మికులు నడితే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వాళ్ళు. ఎవరు సార్ పట్టించుకునే నాదులు లేదు సార్, ఇట్లా అయిపోతుంది సార్ అని చెప్పి. కనుక దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ పాటుపడాలా, బూత్ల వారిగా ఎన్నుకొని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కృషి చేయాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
హామీలు ఇచ్చిందో అది ఈరోజు చెల్లని పత్రాలుగా మారిపోయినాయి. ఒకసారి ఆలోచన చేసుకోండి, రైతు బంధు లేనే లేదు. అదేవిధంగా ప్రతి ఏదైతే ఖరీఫ్ పంటకే బోనస్ ఇస్తామని చెప్పింది ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు, అది ఇంతవరకు లేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అది షాదీ ముబారక్ రెండు మాయమైపోయినాయి. మళ్ళీ ఏమన్నాడు, ప్రతి ఆడపడుచుకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు ఒక తులం బంగారం ఇస్తాను. ఎక్కడుంది? ఇక్కడ మనుషుల నాయకుడు మన కేసీఆర్ గారు. మనందరినీ గుండెల్లో పెట్టుకొని చూసిన నాయకుడు కేసీఆర్ గారు. వాళ్ళు హృదయం లేని నాయకులు ఈరోజు బీజేపీ వాళ్ళు కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఒకవేళ మన పిల్లల పైన ప్రేమ ఉంటే, పెళ్లిళ్ళైన ఆడ చిన్న పాప పిల్లల పైన ప్రేమ ఉంటే కనీసం ఈ తులం బంగారం అన్నా ఇచ్చే సోయి ఉండాలి రేవంత్ రెడ్డి గారికి. ఒక్కసారి మీరు బాగా ఆలోచన చేసుకోండి. బీద ప్రజలు ఎంత కష్టపడి వాళ్ళు ఈరోజు కేసీఆర్ గారు ఇచ్చిన పథకాల వల్ల, కళ్యాణ లక్ష్మి వల్ల ఆ సార్ ఇచ్చిండు అని చెప్పి ప్రేమ ఉంటుండే. దానికి తోడు వాస్తవాలు మాట్లాడుతున్నాను నేను. అక్షంతలు పంపిస్తే దేశానికి అన్నం పంపించింది ఈరోజు. అటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఏమైంది మరి ఇంత గొప్ప మాటలు ఈరోజు ఓటు వచ్చి ఓటేయాలని మరి అడుగుతున్నారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాలకి 20 కోట్ల ఉద్యోగాలే ఎక్కడ పోయినాయి ఉద్యోగాలు? ఇంకొక విషయం చెప్తున్నా, మన రాష్ట్రంలో ఈ అభివృద్ధి కార్యక్రమం వల్ల, ఈ విప్లవ మన పరిస్థితుల వల్ల, కేసీఆర్ గారి యొక్క పథకాల వల్ల ఈరోజు ఇంత గొప్పగా పంట పండినప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎంతైతే కెపాసిటీ కొనాలో అంతకు మించి 400 పంటలు వచ్చిన పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. మా ఎంపీలను వచ్చే మినిస్టర్లు కేటీఆర్తో పాటు నిరంజన్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు మరియు గంగుల కమలాకర్ గారు పోయి ఇట్లా రెండు చేతులు నమస్కారం చేశారు. అయ్యా, మా రైతులు ఈ విధంగా పంటలు ఉన్నాయి, మా కెపాసిటీ నుంచి పంటలు వస్తున్నాయి, మీరు కొనాలి చేయాలంటే మేము అయ్యా మేము మంచి బియ్యమే కొంటాము, మీ రైతులు పండించే ఏ నువ్వుల బియ్యం మేము కొనము. మరి మన రైతుల బియ్యం కొన్నప్పుడు మన తెలంగాణ ఓట్లు ఎట్లా అడుగుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎన్ని ఉన్నాయో చూసుకోండి, ఏళ్ళ మీద లెక్కలేసుకోవచ్చు. 2 కోట్ల ఉద్యోగాలు, మరి రైతులకు సపోర్ట్ లేదు. ఏ విధమైన ఇంకో విషయం చెప్తున్నా, ఇవాళ దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలు ఎగనామా పెట్టి పారిపోయిన పెద్ద పెద్ద కార్పొరేట్ బిజినెస్ మ్యాన్లకు ఇవాళ రుణాలు మాఫీ చేసిందయ్యా. ఎంత సిగ్గుచేటు ఆలోచన చేసుకోండి. ఇలా ఎంత సిగ్గు, దేశానికే తల వంపింది.
ఇప్పుడు ఏం చెప్పినా లేదు. వాళ్ళు ఇళ్ళ పోటీ పోయి ఏం చేశారంటే వాళ్ళు ఉన్న నలుగురు 10 మంది ఉన్న కార్యకాలు ఊర్లో ఆ గ్యారంటీ కార్డు తీసుకొని సంతకం పెట్టి ఇచ్చారు. గ్యారంటీ నిజంగా ప్రజలు నమ్మారు. అది గ్యారంటీ కార్డు అయితే మాకు వస్తాయి అనుకున్నారు. ఆ మాయ మాటలు మోసపోయారు. అరే సారు పెన్షన్ వాళ్ళు ఏమనుకున్నారంటే, సార్ 2000 ఇచ్చిన కేసీఆర్, మీరు 4000 ఇస్తాంటే వస్తుంది, 4000 వస్తాయి అనుకున్నాను. 4000 కూడా ఎట్లా? అవ్వకు 4000, తాతకు 4000 అంట, ఇక మన కోడలకు 2500. ఇవన్నీ చెప్పినాక వాళ్ళు నమ్మిర్రు, మోసపోయినరు. 4000 కాదు, ఇప్పుడు మీకు అందరు తెలుసో లేదో 2000 దిక్కు లేదు. జనవరి నెల ఎగగొట్టిండు తెలుసా ఊళ్ళో మీకు? 2000 ఇచ్చే పెన్షన్ కూడా జనవరి నెలలో ఒక నెల మిస్ అయింది, రాలే. మరి అదే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది ఉన్నా పెన్షన్ ఆపలే, కళ్యాణ లక్ష్మి ఆపలే, రైతు బంధు ఆపలే, రైతు బీమా ఆపలే. కరోనా సమయంలో 1,00,000 కోట్ల నష్టం వచ్చినా గవర్నమెంట్ వాడుకున్నారు బీజేపీ. అందుకే మనోళ్ళు మెసేజ్ పెట్టారు, రాముని మొక్కుదాం, బీజేపీ తొక్కుదాం. ఇటువంటి మతతత్వ పార్టీలు మనకు వద్దు. మతతత్వమే కాదు, బీజేపీ ఈ 10 ఏళ్ళలో చేసింది ఒక్కటి చెప్తే చాలు, జై శ్రీరామ్ తప్ప ఇంకేమైనా చెప్పిందా? 10 సంవత్సరాల్లో కేంద్రంలో ప్రభుత్వం ఉంటే ఉద్యోగాలు చెప్పారు, నల్లధనం చెప్పారు, రకరకాలు చెప్పారు, ఇల్లు చెప్పారు, రైతులకు ఇచ్చేస్తామని చెప్పి ఏం చేయలేదు. అదే రాముడికి అందరు ఇచ్చాం, అందరు ఇటుకలు పంపారు, అందరు ప్రజలు ఇచ్చాం. నేను కూడా 2 లక్షలు ఇచ్చిన ఆ రోజు కూడా. అట్లా అందరికీ దేవుడు కావాలి. కానీ బీజేపీ పార్టీ కేంద్రంలో 10 ఏళ్ళ నుండి ఏం చేసిందంటే ఒకటే పని, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళని జైలు పంపాలి, ఇదే తప్ప ప్రజలకు ఏమైనా చేసినా ఏం లేదు. రేపు ఏమైనా చేస్తే ఏం లేదు, ఏం ఉండదు వాళ్ళకు. ఇప్పటికే 10 ఏళ్ళు చూసినా ఇంకా 10, ఇంకా 5 ఏళ్ళు ఏం చేసేది లేదు. కాబట్టి దయచేసి మనం ఎవరు కూడా కన్ఫ్యూజ్ ఉండొద్దు. నేను ఒకటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ రెండు పార్టీలు జాతీయ పార్టీలు. జాతీయ పార్టీలు ఏ రాష్ట్రంలో ఉంటే గవర్నమెంట్ ఆ రాష్ట్రం నాశనమైనాయి. మీరు చూసుకోండి, ఏ రాష్ట్రం ఎక్కడికైనా సరే, తమిళనాడు కానీ మిగతా రాష్ట్రాలు ఏమున్నా ప్రాంతీయ పార్టీలు గట్టి, తమిళనాడు జాతీయ పార్టీ దగ్గరికి రానిరు వాళ్ళు. డిఎంకే అన్నాడు ఏదో ఒకటి వాళ్ళు ఇద్దరు తప్ప వీళ్ళు రానిరు. ప్రజలంతా తెలివితోని ప్రాంతీయ పార్టీ గెలిపింది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ అయితేనే వాళ్ళ ప్రేమ ఉంటుంది, మా రాష్ట్రం బాగుపడాలి, కొట్లాడాలి, అవకాశం బాగా డెవలప్ చేసుకోవాలి. జాతీయ పార్టీలు రకరకాల ఎజెండాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు దేశం మొత్తం ఆలోచన చేయాలి వాళ్ళు, కానీ ఒక రాష్ట్రంలో ఒకటి చేయాలని ఆలోచన ఉండదు వాళ్ళకు. మరి అటువంటి జాతీయ పార్టీలు మనకు వద్దు, ఈ కాంగ్రెస్ పార్టీ వద్దు, బీజేపీ పార్టీ వద్దు, మన కేసీఆర్ వద్దు, బీఆర్ఎస్ పార్టీ వద్దు అని మీ అందరూ పనిచేయాలని కోరుకుంటూ, అచ్చా నిన్న మనం ఇంకో చర్చ పెట్టిన అయ్యా బీజేపీ వాడుకున్నారు బీజేపీ, అందుకే మనోళ్ళు మెసేజ్ పెట్టారు, రాముని మొక్కుదాం, బీజేపీ తొక్కుదాం. ఇటువంటి మతతత్వ పార్టీలు మనకు వద్దు. మతతత్వమే కాదు, బీజేపీ ఈ 10 ఏళ్ళలో చేసింది ఒక్కటి చెప్తే చాలు, జై శ్రీరామ్ తప్ప ఇంకేమైనా చెప్పిందా?
10 సంవత్సరాల్లో కేంద్రంలో ప్రభుత్వం ఉంటే ఉద్యోగాలు చెప్పారు, నల్లధనం చెప్పారు, రకరకాలు చెప్పారు, ఇండ్లు చెప్పారు, రైతులకు ఇచ్చేస్తామని చెప్పారు, ఏం చేయలేదు. అదే రామునికి అందరు ఇచ్చారు, అందరు ఇటుకలు పంపారు, అందరు ప్రజలు ఇచ్చారు. నేను కూడా 2 లక్షలు ఇచ్చిన ఆ రోజు కూడా. అట్లా అందరికి దేవుడు కావాలి. కానీ బీజేపీ పార్టీ కేంద్రంలో 10 ఏళ్ళ నుండి ఏం చేసిందంటే ఒకటే పని, వాళ్ళు అరెస్ట్ చేయాలి, వీళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళు జైలు పంపాలి, ఇదే తప్ప ప్రజలకు ఏమైనా చేసిందంటే ఏం లేదు. రేపు ఏమైనా చేస్తుంటే ఏం లేదు, ఏం ఉండదు వాళ్ళకు. ఇప్పటికే 10 ఏళ్ళు చూసినా ఇంకా 10, ఇంకా 5 ఏళ్ళు ఏం చేసేది లేదు. కాబట్టి దయచేసి మనం ఎవరు కూడా కన్ఫ్యూజ్ ఉండొద్దు. నేను ఒకటే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఈ రెండు పార్టీలు జాతీయ పార్టీలు. జాతీయ పార్టీలు ఏ రాష్ట్రంలో ఉంటే గవర్నమెంట్ ఆ రాష్ట్రం నాశనమైనాయి. మీరు చూసుకోండి, ఏ రాష్ట్రం ఎక్కడికైనా సరే, తమిళనాడు కానీ మిగతా రాష్ట్రాలు ఏమున్నా ప్రాంతీయ పార్టీలు గట్టి, తమిళనాడు జాతీయ పార్టీ దగ్గరికి రానిరు వాళ్ళు. డిఎంకే అన్నది ఏదో ఒకటి వాళ్ళు ఇద్దరు తప్ప వీళ్ళు రానిరు. ప్రజలంతా తెలివితోని ప్రాంతీయ పార్టీ గెలిపింది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ అయితేనే వాళ్ళ ప్రేమ ఉంటుంది, మా రాష్ట్రం బాగుపడాలి, కొట్లాడాలి, బాగా డెవలప్ చేసుకోవాలి. జాతీయ పార్టీలు రకరకాల ఎజెండాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు దేశం మొత్తం ఆలోచన చేయాలి వాళ్ళు, కానీ ఒక రాష్ట్రంలో ఒకటి చేయాలని ఆలోచన ఉండదు వాళ్ళకు. మరి అటువంటి జాతీయ పార్టీలు మనకు వద్దు, ఈ కాంగ్రెస్ పార్టీ వద్దు, బీజేపీ పార్టీ వద్దు, మన కేసీఆర్ వద్దు, బీఆర్ఎస్ పార్టీ వద్దు అని మీ అందరూ పనిచేయాలని కోరుకుంటూ, అచ్చా నిన్న మనం ఇంకో చర్చ పెట్టి అయ్యా.